Montha తుఫాను బాధితులందరికీ కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు. నెల్లూరు 4వ డివిజన్ కిసాన్ నగర్, 3వ డివిజన్ సింహపురి కాలనీలో మంత్రి నారాయణ, టీడీపీ శ్రేణులు కలిసి సుడిగాలి పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ డివిజన్లోని లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. పెన్షన్దారులు బాగోగులు అడిగి తెలుసుకున్నారు. తమ ఇళ్ల వద్దకు వచ్చి తమతో మాట్లాడుతున్న మంత్రికి లబ్ధిదారులు సంతోషంగా సమాధానం ఇచ్చారు. అనంతరం పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన 118 మంది తుఫాను బాధిత కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను 69 మందికి 62,00,886 చెక్కులను పంపిణీ చేశారు. తమను కష్టకాలంలో ఆదుకున్న కూటమి ప్రభుత్వానికి మంత్రి నారాయణకు వారు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, deputy mayor Roopkumar Yadav, Narayana విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, 4వ డివిజన్ ప్రెసిడెంట్ నారాయణ రెడ్డి, 3వ డివిజన్ ప్రెసిడెంట్ విజయమ్మ, 5వ డివిజన్ ప్రెసిడెంట్ గంగాధర్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తాను?
పెట్టండి నాన్న, ముందు పెట్టండి. మదన్న, మదన్న ముందు పెట్టి ఫోటో తీసుకో.
వీళ్ళు ఎక్కడున్నారు?
నారాయణ సార్ చేతితో ఇచ్చాడు.
ఏం చెప్పమంటావు సార్?
చంద్రబాబు.
లేదు సార్, 90% వేస్తున్నాను సార్. ఇప్పుడు ఏమన్నారంటే పెద్ద హాస్పిటల్లో మెడికల్ రిపోర్ట్లో సర్టిఫికేట్ కావాలంటే డిఎం ఆఫీస్లో పెద్ద
పక్కరా, కొంచెం పక్కరా.
మెడికల్ బోర్డులో సర్టిఫికేట్ ఇవ్వాలంటే సార్. 2 నెలలు అయింది సార్ నేను అప్లై చేస్తున్నాను.
వెంకటేశ్వర ఎక్కడ చూడండి.
ఫోన్ చేస్తా ఉన్నారు, చేయలేదు సార్.
వెంకటేశ్వర రమ్మని.
ఇంకా ఫోన్ చేస్తే 15,000 పింఛను
పర్వాలేదు పర్వాలేదు.
డిఎం ఆఫీస్లో అయితే మెడికల్ రిపోర్ట్లో.
వెంకటేశ్వరులు కానీ రమ్మనండి ఎవరో. మీరు ఎవరో ఒకరు రాస్తుండాల. ఇప్పుడు సోమవారం మేము సదరు సర్టిఫికేట్ డాక్టర్ చెప్పారు.
రారా, ఏం కదరా, నేనున్నారా? అట్టారా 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 అట్టారా, రారా, ఏం కదరా, చూసుకో వెనకాల.
వారు రాజా గారు, హైమావతి గారు, మల్రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు.
1వ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో తెల్లవారుజాము 5 గంటల నుంచి సాయంకాలం 6 గంటల లోపల దాదాపు 99% పైగా పేదలు నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండుగ. ప్రతి నెల 1వ తేదీ రాష్ట్రంలో ఒక పండుగ. గత ప్రభుత్వం చేసిన అనేక అవతారాలు చేసిన ఖజానా ఖాళీ అయిపోయినా, 10 లక్షల కోట్ల అప్పు ఉండి అప్పు తీరుస్తూ ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా ముఖ్యమంత్రి గారు మాట తప్పకూడదని ప్రభుత్వం తిరిగి రాగానే అరియర్స్తో కూడా మొదటి నెలలో 7,000 ఇచ్చారు. ఒక్కొక్కరికి 3 నెలలు అరియర్స్ 4 లక్షలుగా మొత్తం 7,000 ఇచ్చారు, ఏదైతే చెప్పారో మాట తప్పకుండా. అంతేకాకుండా ఏదైతే 3,000 4,000 చేస్తామన్నారో 4,000 చేశారు. అదేవిధంగా వికలాంగులకు 6,000 చేశారు. బెడ్ మీద ఉండి లేకుండా అటెండర్ సపోర్ట్ కావాల్సింది 15,000 చేశారు. కిడ్నీ పేషెంట్స్, క్రానిక్ పేషెంట్స్కి 10,000. ఇవన్నీ ఖజానా లేకపోయినా ఎన్నో ఇబ్బందులున్నా మాట తప్పకూడదు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో 63 లక్షల మందికి పెన్షన్ ఒకే ఒక రోజు 1వ తేదీ ఇస్తున్నారు. 63 లక్షలకి ఒకరికిద్దరు కాదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది 4,000 పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట తప్పకూడదు, ప్రజలకు మాట ఇచ్చాం, మనల్ని ఎన్నుకున్నారు చేయాలనే ఉద్దేశం. అంతేకాకుండా ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తామని మాట చెప్పారు. తల్లికి వందనం మాట చెప్పిన ప్రకారం దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు వేశారు. అంతా ఇంత కాదు. అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే 20,000 ఇస్తామనో కేంద్ర ప్రభుత్వం 6,000, మనం వచ్చి 14,000, మొదటి ఇన్స్టాల్మెంట్ కేంద్ర ప్రభుత్వం వేసింది, మనం వేసాం. ఈ విధంగా అన్నా క్యాంటీన్ చక్కగా 5 రూపాయలకి చక్కటి భోజనం పేదల నిరుపేదలకు పెడుతుంటే గత ప్రభుత్వం మూసేసింది 204 అన్నా క్యాంటీన్స్ 5 రూపాయలకి 2,40,000 మంది రోజు భోంచేస్తున్నారు. వాళ్ళు ఏం పాపం చేశారు? అయితే ఈ ప్రభుత్వం రాగానే తెరిపిస్తామని వచ్చిన 100 రోజుల లోపలే అన్నా క్యాంటీన్స్ తెరిపిస్తాం. అవే కాకుండా మరొక 71 అన్నా క్యాంటీన్స్ కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవన్నీ వర్క్ అయిపోవచ్చినాయి. బహుశా డిసెంబర్ నెలలో వాటిని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామో మాట చెప్పిన ప్రకారం మహిళలకి రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం చేసాం. ఎందుకంటే డబ్బులుండి కాదు, మాట చెప్పాము, మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పిందో వాటిలన్నింటినీ తూచా తప్పకుండా ఇంతవరకు 90% కంప్లీట్ చేసాం. అయితే ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ తీసుకుంటే, నెల్లూరు సిటీ ఇక్కడ నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, గెలిచాను. ప్రజలు అత్యధిక మెజారిటీ అక్షరాలు గెలిపించారు. వాళ్ళకి ఏదైతే మాట చెప్పానో అవన్నీ కూడా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అన్నీ చేస్తూ వస్తున్నారు. డ్రైనేజెస్ బ్రహ్మాండంగా తీశారు. మున్సిపల్ కమిషనర్లు చేసిన కాంట్రాక్టర్లు చాలా ఎక్సలెంట్గా 2 అడుగులు 3 అడుగులు సిల్ట్, గత 5 సంవత్సరాలు పేరుకోపోయిన సిల్ట్ని ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చాలా చక్కగా తీశారు. అందువల్ల హైయెస్ట్ రెయిన్ నెల్లూరు జిల్లాలో పడినా ఒక్క చుక్క ఎక్కడ నిలవకుండా నీళ్లు వెళ్ళిపోయినాయి. ఎక్కడ పట్టినా అప్రిషియేట్ చేస్తున్నారు. నెల్లూరే కాదు, రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీలో సిల్ట్ తీయించాను. ప్రతి దగ్గర యాక్చువల్గా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కారణం ఏంటంటే సిల్ట్ తీసాం. అంతేకాదు, వీటి పర్మనెంట్ సొల్యూషన్స్ కూడా ఆలోచిస్తున్నాం. హై ప్రయారిటీ 123 మున్సిపాలిటీలో డ్రైన్స్ కాన్సన్ట్రేషన్ పెట్టాం. చాలా దగ్గర 6 అంతస్తులు 8 అంతస్తులు బిల్డింగ్లు కట్టున్నారు. పక్కన కచ్చా డ్రైన్ ఉంది. వాటిని అన్నిటి స్టడీ చేసాం. ఎంత ఖర్చు అవుద్దంటే 29,000 కోట్ల రూపాయలు కావాలి ఈరోజు డ్రైన్స్ కంప్లీట్ చేయాలని. దాన్ని ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 చేసాం. ఫేజ్ 1 5,000 కోట్లు, ఫేజ్ 2 5,000 కోట్లు, ఫేజ్ 3 బ్యాలెన్స్ 19,000 కోట్లు. ఈ 5,000 ఫేజ్ 1 ఏంటంటే ఎక్కువ హౌసెస్ ఎక్కడైతే ఉండి డెన్సిటీ ఎక్కువ ఉండి అక్కడ కచ్చా డ్రైన్స్ ఉండి అవన్నీ రాబోయే 2-3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక ప్రణాళిక ప్రకారం చేసాం. ముఖ్యమంత్రి గారు దానికి ప్రత్యేకంగా 4,000 కోట్లు యాక్చువల్గా ఆల్రెడీ శాంక్షన్ చేశారు. దాన్ని కూడా రాబోయే 2-3 నెలల్లో టేకప్ చేసి టెండర్లు పిలిచి అవి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదు అంటే డ్రైన్స్ ఉండాలి, సిల్ట్ తీయాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, డ్రింకింగ్ వాటర్కి ఏదైతే నెల్లూరు ఆగిపోయిందో దానికి హడ్కో 165 కోట్లు శాంక్షన్ చేసింది. వాళ్ళు కూడా వర్క్ వేగవంతం చేశారు. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కానీ, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దాంట్లో రాష్ట్రం మొత్తంలో 123 మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఈరోజు అనేక ప్రాజెక్టులు టేకప్ చేశాం. ఇవన్నీ గత ప్రభుత్వాలు ఆగిపోయినాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చి మనీ ఆగిపోయింది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. వీటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేశాం. అంతేకాకుండా సీఎం రిలీఫ్ తీసుకుంటే ఈరోజు నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఒక్క టౌన్లోనే తీసుకుంటే ఈ రోజు వరకు 2,38,00,000 ఇచ్చాం. 2,38,00,000 రూపాయలు. ఈ రోజు ఒక్కరోజే 62 లక్షలు CM relief funds, CM relief the release చేశాం. ఇలా ముఖ్యమంత్రి గారు ఎవరైతే హెల్త్ యాంగిల్లో ఇబ్బంది అయ్యి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటారో అవి సబ్మిట్ చేస్తే దానికి కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఒకటే నేను చెప్పేది, నెల్లూరులో డ్రైన్స్, ఉయ్యాల కాలువ, తర్వాత వచ్చి జాఫర్ కెనాలు, ఉయ్యాల కాలువ, జాఫర్ కెనాల్ ఉండే సైడ్ కెనాల్స్ కానీ, మల్లప్ప కెనాలు దాని సైడ్ ఉండే కానీ, రామిరెడ్డి కెనాలు దాని సైడ్ ఉండే బ్రాంచ్ కెనాల్స్ కానీ, ఇవన్నీ గత సంవత్సరాల్లో క్లోజ్ అయిపోయినాయి. అటు ఇటు ఆక్యుపై చేశారు. వర్షాలు వస్తే ఫ్లడ్ వెనక్కి తంతుంది. 2017లో వచ్చిన ఫ్లడ్కి నెల్లూరు సిటీ సగం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఆ డ్రైన్స్ అన్ని క్లోజ్ కాబట్టి ఏ రోజుకైనా మళ్ళీ అలాంటి వర్షం వస్తే మళ్ళీ అదే పరిస్థితి జరుగుతుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. దానికి టెండర్స్ కూడా కాల్ఫర్ అయిపోయింది. వచ్చే నెల అంటే ఇవాళ ఒకటి ఈ నెల 15వ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తారు. చేయగానే ఆ వర్క్ టేకప్ చేస్తాం. అయితే ఎవరైతే డ్రైన్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో దాంట్లో కొంత భాగం వదిలేసుకోక తప్పదు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈ ఉయ్యాల కాలువ కానీ, మల్లప్ప కాలువ కానీ, లేదా రామిరెడ్డి కెనాల్ కానీ, వాటి బ్రాంచెస్ కానీ, వాటిల్లో ఎవరైతే ఆక్యుపై చేసుకొని మూసేశారో అవి కొంత వైడెన్ చేయక తప్పదు. ఏం చేస్తున్నాం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. కాంక్రీట్ వాల్ కట్టి స్లాబ్ వేయకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు చేసి దోమలు లేని నగరం చేయాలన్నా ఈ కెనాల్స్ ఓపెన్ గా ఉంటే దోమలు మళ్ళీ వస్తాయి. దోమలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కెనాల్స్ ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయడం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయాలి. దానికి 50 కోట్లు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు బడ్జెట్ లో శాంక్షన్ చేశారు, టెండర్ బిల్ చేశారు. 15వ తేదీ ఓపెన్ చేస్తారు. బహుశా ఈ నెలాఖరు నుంచి వర్క్ టేకప్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు మొత్తం పోతుంటే వాళ్ళకి ఇల్లు కానీ స్థలం కానీ ఇస్తాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పేదవాళ్ళు ఎవరైనా దాని మీద ఇల్లు కట్టుకొని వాళ్ళకి ఇల్లు అంటూ లేకుండా ఉంటే, ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ కానీ లేకుంటే అర్బన్ హౌసెస్ కానీ లేదా వాళ్ళకి సైట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తాను. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.